ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఐదో అధికరణంలో అధ్యాయం 5 గురించి తెలుసుకోబోదాం. ప్రకరణం 93, సమయాచారికము. కార్యములందు నియోగింపబడిన ఉద్యోగి ఖర్చులకు మించిన నికరాదాయమును చూపించవలెను. తనకు ఒప్పగించిన వ్యవహారము లోపలిదా వెలుపలిదా, బహిరంగముగా చేయతగినదా రహస్యముగా చేయతగినదా, వెంటనే చేయవలసినదిగా ఆలస్యముగా చేయతగినదా అను విషయమును ఇది ఇట్టి స్వభావము కలది అని చెప్పి స్పష్టపరచవలెను. అతడు వేట, జూదము, త్రాగుడు, స్త్రీలు మొదలగు వ్యసనములను వశుడైనప్పుడు ప్రశంసించే మాటలతో అతని మభ్యపెట్టరాదు. అతని సమీపమందే ఉండి వ్యసనములకు దూరమగునట్లు ప్రయత్నించవలెను. శత్రువుల నుండి, ప్రేరేపణల నుండి, మోసముల నుండి, కుట్రల నుండి అతన్ని రక్షించవలెను. అతని ఇంగితాకారములను కనిపెట్టించుండవలెను. ఏలయనగా ప్రజ్ఞుడు తనలోని ద్వంద్వ భావాలను అనగా ఇష్టానిష్టాలను, సంతోష విచారములను, పట్టుదల భయములను కప్పిపుచ్చుకొనుటకు ప్రయత్నించుచును. ఇంగితాకారముల మూలమును వాటిని భయపెట్టుచున్నాడు. రాజు అతన్ని ఆశ్రితుని చూసినప్పుడు సంతోషించును, అతని మాటలకు సమ్మతించును, అతనికి ఆసనమిచ్చును, ఒంటరిగా దర్శనమిచ్చును. శంకరించవలసినప్పుడు కూడా ఎక్కువగా శంకరించడు. అతడు మాట్లాడినప్పుడు సంతోషము చూపును. అతడు విజ్ఞాపనను చేయు విషయములను శ్రద్ధతో వినును. పద్యములకు మాటలను సహించును. మందహాసము చేయుచు కార్యములలో నియోగించును. చేతితో ముట్టుకొనును. శ్లాఘింపదగిన విషయములో ప్రవహించడు. పరోక్షమందు అతని గుణములను పేర్కొనను. భోజన కాలమందు అతనిని స్మరించును. అతనితో కలిసి విహారయాత్ర చేయును. ఆపత్కాలమందు సహాయము చేయును. అతని యందు భక్తి గల వారిని గౌరవించును. తన రహస్యములను అతనికి తెలియపరచును. అతని ఎక్కువ గౌరవములను ప్రసాదించును. అతనికి లాభమునిచ్చు పనులను చేయును. నష్టం కలిగించు పనులను నిషేధించును. వీటి అన్నిటి మూలమున రాజు అతని ఎడల తృప్తి పొందిన వాడని తెలుసుకొనవచ్చును. రాజు విరుద్ధముగా ప్రవర్తించినప్పుడు అతని ఉద్యోగి ఎడల తృప్తి పొందినవాడు కాడని తెలుసుకొనవలెను. అట్టి రాజులో మరికొన్ని చిహ్నములు కూడా కనిపించును. అతనిని చూడగానే కోపగించుకొనుట, మాటలను వినకుండుట, వాని ప్రతిషేధము, ఆసనము నీయకుండా ఉండుట, అతని వైపు చూడకుండా ఉండుట, ముఖమును స్వరమును మార్చుట, ఒక కంటిని సగం మూసుకొనుట, కనుబొమ్మను కొంత చిట్లించుట, పెదవిని కొంత మూసుకొనుట, కారణము లేక చెమట పట్టుట, శ్వాసను విడుచుట, హాస్యము చేయుట, మరి ఒకనితో ఆలోచన చేయుట, అకస్మాత్తుగా వెళ్ళిపోవుట, ఇంకొకని అభివృద్ధికి తోడ్పడుట, నేలను గాని అంగములను గాని గీరుట, మరి ఒకరిని అతని పైకి పురికొల్పుట, అతని విద్యను వర్ణమును దేశమును అసహ్యించుకొనుట, సమదోషములు గల వారిని నిందించుట, ఒక్కొక్క దోషమును గురించి తప్పు పుట్టుట, అతని విరోధములను ప్రస్తుతించుట, అతని మంచి పనులను గుర్తించుకుండుట, దుష్ట కార్యములను గురించి పదే పదే చెప్పుట, వెనుక వైపు శ్రద్ధతో చూచుట, అమితమగు ఔదాసీన్యముతో అసత్యమాడుట, తరచుగా రాజును దర్శించువారు అతని పట్ల ప్రవర్తించుటలో భేదమును చూపుట, మనుష్యేతరములగు ప్రాణముల ప్రవృత్తిలోని వికారమును అతడు గమనించవలెను. అతడు పైభాగం నుండి చలించుచున్నాడు అను ఆలోచనతో కాత్యాయనుడు వదులుకొనును. క్రౌచ పక్షి అపయముగా ఎగురుచున్నది అని కనింక భరద్వాజుడు వదులుకొనును. ఇది గడ్డి అని చెప్పుచు దీర్ఘచారునిచే వదులుకొనును. ఈ శాస్త్రము తడిసి ఉన్నది అని గోటముఖుడు ఏనుగు నీళ్లను చిమ్మినది అని కింగ్లికునుడు. అతడు రథమును అశ్వమును ప్రశంసించెను అని పిశునుడకు కుక్క మొరుగు పిసుచుకు అతడు వదులుకొని. అర్ధమానవులకు నష్టము కలిగించినప్పుడు కులమును వదులుకొనవలెను లేదా రాజు యొక్క శీలమును తనలోని ద్వేషమును తెలుపుకొని దోషమును ప్రవహించవలెను లేదా అతని.